మిట్టనేమో ఈ యొక్క మనం చెప్పుకుంటున్న మిగతా కులాలు వాళ్ళందరూ కూడా ఉంటారు. పల్లంలో ఏమో దళితులు, గిరిజనులు వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి రోడ్డు వరకే వచ్చింది నీళ్లు. ఆ ఊరంతా చూస్తే మనకు బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ లైన్లు ఎట్టున్నాయి, ఈ లైన్ మునిగిపోయింది, ఈ లైన్ బ్రహ్మాండంగా ఆ రకంగా ఉంది అక్కడ. మేము చూసినప్పుడు వెహికల్స్ అధికారులు అందరూ ఈ లైన్లో నిలబెట్టేసి అక్కడికి పోతున్నారు. కాలువ ఈ రెండింటి మధ్య విభజన ఉంది. అందువల్ల ఇక్కడ ఈ ప్రమాదం జరుగుతుంది. ఈ యొక్క రాయల చెరువు అనేది ఓళ్ళూరు దగ్గర ఉండే, ఓళ్ళూరు పరిధిలో ఉండే రాయల చెరువు, దీనికి ఏదైనా జరిగితే ఈ ఊరంతా కొట్టుకొని పోతుందనే ఉద్దేశంతోనే, ఇది పల్లంలో ఉందనే ఉద్దేశంతోనే గతంలో ఇళ్ల స్థలాలు వాళ్ళకి రెండు దఫాలుగా కేవీపురంలో కేటాయించారు, మెట్ట ప్రాంతంలో కేటాయించారు. కానీ దాన్ని అమలు కానికుండా అడ్డుకున్నారు. దీన్ని అమలు చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా? ఈ రకమైన ఒక దళితులు గిరిజనులకి ఒక రకమైన వివక్షత కాదా? ఇది ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు వందల వేల ఎకరాలని అగ్రకులాలు, ఇతర పెద్ద పెత్తందారులు, భూస్వాములు ఆక్రమించుకొని అనుభవిస్తూ ఉంటే ఏ ఒక్క ఫారెస్ట్ వాడు అడగడు. అధికారికంగా ఇక్కడ కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి పట్టాలు ఇచ్చిన దాన్ని వ్యవసాయం చేసుకుంటే మాత్రం ఫారెస్ట్ వాడు పోయి ఈరోజు అడ్డుకొని వాళ్ళు రానికుండా ప్రవేశిస్తాం చేస్తున్నారంటే ఎంత దుర్మార్గం ఆలోచన. ఈ ఘటనలో వాస్తవంగా జిల్లా కలెక్టర్ యంత్రాంగం వెంటనే స్పందించి కొంత ఆ బురదను తీసేయడానికి ఫైర్ ఇంజిన్లు వాటిని కొంత పెట్టినారు, దగ్గరున్నారు, ఏదో అన్నం పెట్టారు, పునరావాసం ఆ గురుకుల ఆ పాఠశాలలో పెట్టారు, మోడల్ స్కూల్లో పెట్టారు. అవి అంతవరకు మనం అభినందించచ్చు, మనమేం కాదన్నా. ఎంపీ గారు 20 లక్షలు వెంటనే ప్రకటించి ఆయన చేయాలని చెప్పి చెప్పారు, మంచిది. ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడు.